పెళ్లి కొడుకు రెండు రోజుల్లో పెళ్లి అనగా
కాబోయే మిలియనీర్ మామకి మెసేజ్ పంపించారు. నాకు తాళి కట్టే టైంకి నేను అడిగే గిఫ్ట్ ఇవ్వాలి, లేకపోతే తాళి కట్టను అని. మామ కంగారుగా "ఉమ్, నీకేమి గిఫ్ట్ కావాలి అల్లుడు అని మెసేజ్ పెడతాడు. పెళ్లి కొడుకు వెంటనే "హ్మ్, ఫోర్డ్ ఎండేవర్ అని మెసేజ్ పెడతాడు. అతని ఉద్దేశం ప్రకారం ఫోర్డ్ ఎస్యూవీ కార్ కావాలి. మామ వెంటనే "Are you sure" అని రిప్లై మెసేజ్ పెడతాడు. అల్లుడు ఎస్ అని మెసేజ్ పంపాడు. మామ ఓకే షూర్ మెసేజ్ పెడతాడు. అల్లుడు తన తెలివితేటలకి తానే మురిసిపోతాడు. పెళ్లి రోజు వచ్చింది. మామ తాళి కట్టే ముందు బాక్స్ ఇచ్చి "నువ్వు అడిగిన గిఫ్ట్ అల్లుడు అంటాడు. గిఫ్ట్ చూసి అల్లుడికి మూర్ఛపోయినంత పనయింది. మ్మ్. ఫోన్ తీసి తను పంపిన ఎస్ఎంఎస్ చూసుకొని "మ్మ్, ఈ చెత్త స్పెల్ చెక్ ఆప్షన్ అని గొనుక్కున్నాడు. ఇంతకీ గిఫ్ట్ బాక్స్లో ఏముందో తెలుసా? Four underwears.